హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు vlog అయితే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశానండి. సండే vlog ఇదైతే. సండే రోజైనా సెలవు ఉండదో ఏమిటో, ఈ కొరియర్ అబ్బాయి కొరియర్ తెచ్చాడనమాట. ఇక ఎలాగో నేను వీడియో vlog shoot చేస్తున్నాను కదా అనేసి ఇది కూడా మీకు చూపిద్దామనేసి ఓపెన్ చేశాను. అయితే ఏమైందంటే ఇందులో డ్యామేజ్ అయిందండి. ఇదిగోండి, చిన్న మొక్క అయితే ఇరిగిపోయి వచ్చింది. ఇది ఆర్డర్ పెట్టేద్దామంటే అవుతులేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ అలా ఇరిగిపోయిందనుకోండి, ప్లాస్టిక్ది కదా ఇది, మనం యూజ్ చేసేటప్పుడు కూడా అంతగా మనకి పనికి రాకుండా అయిపోద్ది కదా మరి, అందుకోసం ఆలోచిస్తున్నాను. కానీ ఇంకా అవ్వకపోతే ఏం చేస్తాను, ఇంకా ఫెవికాల్ వేసి అంటించానండి. ఇంకా ఆ మొక్క అంటించేసి ఇంకా అన్నిటిలోకి సరుకులు అయితే సర్దేశాను. ఇదిగోండి, చిన్న చిన్న హోల్స్ అయితే ఉన్నాయి కదా, కారం కానీ సాల్ట్ కానీ వేసుకున్నప్పుడు పడడానికి నీట్గాను. ఇది మీషోలో తీసుకున్నాను, సిక్స్ హండ్రెడ్ అయితే పడింది. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా ఉంది. నేను పర్పుల్ అండ్ వైట్ కలర్లో తీసుకున్నాను. ఈరోజు అయితే మా పిల్లలకి ప్రతి సండే నేను ఇచ్చే ఫుడ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలు మంచి గ్రోత్, అలాగే మంచిగా ఎలాంటి జలుబులు దగ్గులు రాకుండా ఉండడానికి నేను ప్రతి ఆదివారం ఇదే ఫాలో అవుతాను అనమాట. ఆ విధానాన్ని మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు ఇలాంటిదే ఆరోగ్యం కోసం నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, ఛానల్ అయింది వన్ ఇయర్ క్రితం. కానీ అది అంతగా వెళ్ళలేదన్నమాట. కానీ మంచిగా ఆరోగ్యం కోసం కొన్ని విషయాలు చెప్పుకుంటే మంచిదే కదా. మరి ఆ ఫుడ్ ఏంటో మీకు చూపిస్తాను ఈ వీడియోలో అయితే. ఇదిగోండి, కొరియర్ అయితే సర్దేశాను. మా అబ్బాయిని రిటర్న్ పెట్టమంటే అవుతులేదు అంటున్నాడు అనమాట. ఇదిగోండి, ఉదయాన్నే ఈ మూవీ అయితే చూస్తున్నారు. ఈ మూవీ అంటే నాకు చాలా ఇష్టం, బాగుంటుంది కదా, ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది.
మరి ఈవిడేం మంచి పని చేసిందో కనుక్కోవే.
ఇలా కుటుంబ తరహాతో ఉన్న మూవీలంటే ఎంత ఇష్టమో నాకైతే.
బంగారు లాంటి కొడుకుని మొగుళ్ళ ఇచ్చాను, ఇంకేం కావాలి?
ఇదిగోండి, ఇల్లంతా ఉదయాన్నే సర్దేసి నీట్గా ఇంకా వంట వ్లాగ్ చేయడానికి స్టార్ట్ చేస్తాను. అయితే టైలరింగ్ గురించి కూడా మీకు కొన్ని విషయాలు చెప్పాలండి ఈ వీడియోలో. ఎందుకంటే నేను వ్లాగ్లో షేర్ చేయకుండా టైలరింగ్ది వేరే ఛానల్ పెట్టాను అనమాట. దాని గురించి మీతో మాట్లాడుతూ ఇంకా నేను వంట అయితే చేస్తాను. రండి, వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాము. వంటగదిలోకి వెళ్ళిపోయి ఇంకా ఇదిగోండి, ఈరోజు అయితే నేను టిఫిన్కి వచ్చేసి బెల్లం మట్లు అయితే వేసాను. మటన్ అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా మటన్ పులుసు పెట్టేసి కాంబినేషన్గా బగారా రైస్ వండేద్దామని అనుకున్నాను.
ఉదయాన్నే మా అమ్మగారికి మాత్రమే టిఫిన్ వేసి ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి గ్రైండర్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అసలు చాలా చిన్న వంట కదన్నమాట నాదైతే. ఇంక టేబుల్ పెట్టుకుని అలా పెట్టుకున్నాను అనమాట. ఇలా ఉన్నంతలోనే సర్దుకోవాలి కదా, ఇంకా ఏం చేస్తాం. ఇదిగోండి ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. నూట పది రూపాయలు ఎంతో పడింది బాటిలు. అందులో మనం ఆయిల్ వేసుకుంటాం కదా. స్పూన్లు తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ పడింది. ఇవేమో మనం కవర్స్కి పెట్టుకునేవి. ఇదిగోండి నేను ఇందాక చూపించిన ప్రోడక్ట్లో మొత్తం అన్నీ సర్దేశాను. ఎలా నీట్గా ఉంది కదా, ఇరగకుండా వస్తే ఇంకా హ్యాపీగా ఉందును. కానీ కొంచెం డ్యామేజ్ అవడం వల్ల కొంచెం ఎలాగైనా డల్ అనిపిస్తుంది కదా, మనం మనీ ఎట్టు కొనుక్కున్నాం కదా, అబ్బా ఏంటి ఇది ఎలా జరిగింది అనేసి. గ్రైండర్ అయితే కొత్తది కదండి, మీకు ఆల్రెడీ వ్లాగ్ అయితే షూట్ చేసి పెట్టాను కదా, త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడిందని. ఇదిగోండి ఒక పొయ్యి మీద పాలైతే పెట్టేసానండి. ఇంకా ఒక పొయ్యి మీద అయితే ఇదిగోండి బెల్లం అట్లయితే వేసేస్తున్నాను. బెల్లంలో మంచి ఐరన్ ఉంటుందండి, పిల్లలకి చాలా మంచిది. సండే రోజు బెల్లం అట్లు ఏంటబ్బా ఏ పూరియో గారెలో వేయకుండా అనుకుంటున్నారా? నేను మామూలు రోజుల్లోనే పూరీలు గారెలు అలాంటి ఐటమ్స్ అయితే వేస్తాను. ఈ సండే మాత్రం కొంచెం ఇలా మంచి హెల్తీగా పిల్లలు తినేలాగా, అంటే ఉత్తి రోజుల్లో ఇలా వేసామనుకోండి తినకుండా వెళ్ళిపోతారు. ఉప్మా కానీ లేదా ఇలాంటి పెసరట్లు కానీ బెల్లమట్లు కానీ వేసాననుకోండి తినరండి మా పిల్లలైతే. మా పిల్లలకి వచ్చేసి నేను చెప్తున్నాను, తినకుండా వెళ్ళిపోతారు. అందుకే సండే రోజు ఇంకా ఇంటికాడే ఉంటారు కాబట్టి నేను ఊరుకోను తినకపోతే, కాబట్టి కంపల్సరీ తింటారు. కానీ నిజంగా చెప్పాలంటే ఈ బెల్లమట్లు గోధుమ పిండిలో బెల్లం కలిపేసి కొద్దిగా సాల్ట్ కూడా కలుపుకోవాలండి, కమ్మగా తీయగా బాగుంటుంది. అయితే ఇది నెయ్యితో కాల్చుకుంటే అసలు బొబ్బట్లాగానే ఉంటాయండి. మరి తీపి ఎక్కువ వేసుకోకుండా కొంచెం లైట్గా వేసుకుని కాల్చుకున్నారంటే అసలు దీంట్లో చట్నీ కూడా అవసరం లేదు. పైగా ఇది బలం కూడా మనకి మంచి ఫుడ్ కదా ఇదైతే.
ఇదిగోండి.
నేనైతే టిఫిన్ చేస్తూ ఇంకా మా పిల్లలకైతే టిఫిన్ ప్రిపేర్ చేసేస్తున్నాను. వాళ్ళు ఇంకా బ్రష్ గట్ట చేస్తున్నారనమాట. అలాగే మా పిల్లలకైతే ప్రతి ఆదివారము ఇదిగోండి ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, అరకప్పు వరకు బెల్లం పొడిని తీసుకున్నాను. ఇవి రెండు కలిపి నేను నువ్వులుండలు చేస్తాను అనమాట. ప్రతి ఆదివారము క్రమం తప్పకుండా ఒక్క నువ్వు లడ్డు అయితే ఇస్తానండి పిల్లలకి. అలాగే నేను తింటాను, మా అమ్మగారికి కూడా ఇస్తాను. మనకి నడుము నొప్పులు అలాంటివి రాకుండా నడుము స్ట్రాంగ్గా ఉండడానికి ఈ నువ్వులు ఎంతగానో సహాయపడతాయండి. ముఖ్యంగా బోన్స్కే మనకి ఈ నువ్వులు ముఖ్యంగా. ఇదిగోండి తేనెలో రెండు వారాలు నానబెట్టిన మిరియాలండి, నాలుగైదు చొప్పున ప్రతి ఆదివారం బ్రష్ చేసుకున్న వెంటనే ఇచ్చేస్తాను. దాని తర్వాత అరగంట తర్వాత నువ్వుల లడ్డు ఉండ ఇస్తాను. నువ్వుల లడ్డు తిన్నాక ఇంకా టిఫిన్ తినేయచ్చు.
ఇంకోండి ఇదిగోండి నేను తింటున్నాను కదా, స్పైసీగా తీయగా బాగుంటుంది. కానీ బాగా చిన్నపిల్లలు అయితే తినలేరండి, కొంచెం మా పిల్లలు పెద్దవాళ్ళే కాబట్టి తింటారు. ఈ డబ్బాలోనే కొంచెం తేనెలో కాసిన్ని మిరియాలు వేసి రెండు వారాలు నానబెట్టేసి ఇంకా తర్వాత నాలుగైదు చొప్పున తినొచ్చు, ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది ఇదైతే. అయితే ఇలా తినడం వల్ల జలుబులు, దగ్గులు, రంపలు, జ్వరాలు ఏమి రావండి పిల్లలకి. అంతేకాదు మన బ్లడ్లో ఎలాంటి మార్పులు రాకుండా బ్లడ్ ఫ్రెష్గా ఉండేలా చేస్తుంది ఈ మిరియాలు తేనె అయితే. ఇదిగోండి నువ్వులైతే తీసుకున్నాను మిక్సీ గిన్నెలోకి ఒకసారి మిక్సీ పట్టేశాక అప్పుడు బెల్లం పొడిని యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టాను. ఈ రెండు కలిసాక ఇంకోండి నువ్వుల లడ్డు అయితే తయారు చేసేస్తున్నాను. మన నువ్వుల లడ్డు కాల్షియం ఉంటుందని, బెల్లంలో ఐరన్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. మరి ఈ నువ్వుల లడ్డు పిల్లలకి చాలా మంచిది. ఉదయాన్నే మనము గ్లాస్ పాలు ఇస్తాం కానీ రోజు అంతగా కాల్షియం అందదు. ఈ రోజుల్లో పాలు కూడా అంత మంచిగా ఉండడం లేదు. మరి నువ్వుల్లో మంచి కాల్షియం ఉంటుంది, పాల కంటే వంద రెట్లు ఎక్కువ నువ్వుల లడ్డు ఒకటిస్తే వారానికి ఒకటి చాలు. ఇదిగోండి ఉదయాన్నే మటన్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా దీన్ని కర్రీ అయితే చేసేస్తున్నాను. అయితే ఆరోగ్యం కోసం మనం ఎన్నో వింటాం, కానీ చాలా ఈజీగా ఉండి కొన్ని ఫాలో అవ్వచ్చు అనుకునేవి మాత్రం నాకు అందుబాటులో ఉండి నేను ఫాలో అవుతాను అనమాట. ఇవి రెండు పిల్లలకి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అందుకే నేను ఎప్పుడు ఇవి ఫాలో అవుతూ ఉంటాను. చెప్పాలంటే మా పిల్లలకి దగ్గులు కానీ జలుబులు కానీ జ్వరాలు కానీ చాలా తక్కువ అన్నమాట, పెద్దగా రావు. నేను ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఉంటాను కదా, మా పిల్లలు కూడా అది తిన్ను ఇది తిన్ను అనరు, చెప్పిందల్లా చేస్తారన్నమాట మంచిదంటే. ఇలాంటివి చిన్న చిన్న కేర్ తీసుకుని మంచి ఫుడ్ ఇచ్చారంటే పిల్లలకి ఎలాంటి చిన్న చిన్న అనారోగ్యాలు రాకుండా మంచి గ్రోత్ అయితే చూస్తారు పిల్లల్లో. ఇదిగోండి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు చేసుకుని అలా చేసుకుంటున్నాను, బాగా నిలవ ఉంటుంది అనమాట, మంచి ఫ్లేవర్తో ఉంటుంది ఇలా చేస్తే. వెల్లుల్లి తొక్క తీయకుండానే తీసుకుని అందులోకి అల్లం ముక్కల్ని యాడ్ చేసి కొంచెం పసుపుని ఉప్పుని ఆయిల్ని వేసి మిక్సీ పట్టేసారంటే మెత్తగా ఒక డబ్బాలో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎప్పుడు కర్రీ చేసిన ఒక్క స్పూన్ అలా కూరలో వేసుకున్నారంటే మీకు హడావిడి ఉండదు, ఫ్రెష్గాను ఉంటుందన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నారంటే. ఇదిగోండి మటన్లోకి అయితే ఒక రెండు స్పూన్లు అయితే యాడ్ చేశాను. మటన్ కదా కొంచెం ఎక్కువే పడుతుంది. బగారా అన్నం అయితే రెడీ అయిపోయింది. మటన్ పులుసు కూడా పెట్టేశానండి. ఈ సండే స్పెషల్ మాదండి ఇదైతే. మీరు సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇక లంచ్ టైం అయితే అయిందండి, లంచ్ అయితే ముగించేస్తున్నాను. అయితే టైలరింగ్ కోసం మీకు కొన్ని చెప్తాను అన్నాను కదా, అయితే వ్లాగ్లో కలిపి పెట్టేస్తే అది చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది చూసే వాళ్ళు కూడా. నేర్చుకునే వాళ్ళకి వీడియోలకు రాగానే టైలరింగ్ కనపడాలన్నమాట, అప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. అందుకని వ్లాగ్లో పెట్టకూడదు అనేసి ఇంకా నేను వేరే ఛానల్లో పెడుతున్నాను. ఆ ఛానల్ లింక్ అయితే నేను కింద ఇస్తానండి, తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇదండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.